బ్రహ్మాండం అండి, వేరే లెవెల్లో ఉంది. అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. నల్ల శనగలతో మనం ఎప్పుడూ గుగ్గిళ్ళు కానీ కర్రీస్ కానీ అలాంటివి చేసుకుంటాం. ఈరోజు ఈ ప్రోటీన్ రిచ్ అయిన నల్ల శనగలతో ఒక బ్రహ్మాండమైన pulao recipe చూడబోతున్నాం. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఈ నల్ల శనగలతో మీరు వేరే ఏదైనా ఇంట్రెస్టింగ్ అయిన రెసిపీస్ ట్రై చేశారా? నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రెసిపీకి నేను రెండు వందల యాభై ఎంఎల్ కప్ అంతా నల్ల శనగలు తీసుకుని ఒక ఎనిమిది గంటల పాటు నానబెట్టి ఉంచాను. శనగలు పూర్తిగా మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. దీంతోపాటు ఒక చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసి కలిపి కుక్కర్ మూసి వెయిట్ పెట్టి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. శనగలు చూడండి బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం శనగల్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో నుంచి నేను ఒక కప్ అంత నీళ్లు తీసి సైడ్లో పెట్టేశాను. నల్ల శనగల పులావ్ని నేను కుక్కర్లోనే చేస్తున్నాను. కుక్కర్లో ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ నూనె పోసుకుందాం. ఇప్పుడు దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నేను ఎప్పుడు బిర్యానీ పులావ్కంతా కొంచెం నెయ్యి వాడతానండి ఎక్కువగా. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో హోల్ స్పైసెస్ వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్, ఏలక్కాయలు, దాల్చిన చెక్క, లవంగలు, రెండు బిర్యానీ ఆకులు వేస్తున్నా. ఇప్పుడు దీంట్లో రెండు పెద్ద ఉల్లిపాయలని సన్నగా తరిగి వేస్తున్నాను. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ మనం ఉల్లిపాయలని సాటే చేసుకోవాలి. కొద్దిగా సాటే అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ అంతా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు పచ్చిమిరపకాయలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత రెండు మీడియం సైజ్ టొమాటోల్ని తరిగి వేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా పొడుల్ని వేసుకుందాం. ఫస్ట్ నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కాశ్మీరీ ఎండు కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఉడకపెట్టిన శనగల్ని వేసుకుందాం. శనగలు ఉడకపెట్టిన నీళ్లు మీకు ఎక్సెస్గా ఉంటే వేస్ట్ చేయొద్దండి. సో మనం ఆ నీళ్ళే మనం రైస్ ఉడకపెట్టడానికి యూజ్ చేసుకోవచ్చు. శనగల్ని ఫస్ట్ మనం ఈ మసాలాతో బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఈ మసాలా అంతా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఆ మసాలా అంతా శనగలకు పట్టి టేస్ట్ బాగుంటుంది. సో మంచి ఫ్లేవర్కి మీ దగ్గర పుదీనా ఉంటే ఒక కప్ అంత పుదీనా ఆకులు ఫ్రెష్గా వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగనే కొత్తిమీర కూడా తరిగి వేస్తున్నాను. జనరల్గా బిర్యానీస్ పులావ్స్కంతా పుదీనా కొత్తిమీర వేస్తే చాలా రుచిగా ఉంటుంది. కొత్తిమీర పుదీనా వేసిన వెంటనే ఆ పుదీనా వాసన సువాసన ఎంత బాగుందో. పులావ్స్లో ఇదివరకు అయితే నేను చాలా రెసిపీస్ చేశానండి. కొన్ని లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది మీకు సింపుల్గా లంచ్ కానీ లంచ్ బాక్స్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మనం యూజువల్గా శనగలతో సుండలు కానీ జస్ట్ ఒక కర్రీ కానీ ఏదైనా చేసుకుంటాం. బట్ ఇలాగ pulao చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి ప్రోటీన్ సోర్స్ కూడా. ఇప్పుడు ఈ రెసిపీకి నేను ఒక రెండు వందల యాభై ఎంఎల్ కప్ అంతా బాస్మతి బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచాను. సో ఇప్పుడు నేను ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు నీళ్లు వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఒక కప్పు నీళ్లు శనగలు ఉడకపెట్టిన నీళ్లే వేస్తున్నాను. మనం ఇప్పుడు నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని కూడా వేసేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో పెట్టి మెల్లిగా రైస్ని శనగలతో పాటు మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు అవసరమైంది, సో నేను జస్ట్ ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. వేసి లైట్గా మిక్స్ చేసుకుందాం. కుక్కర్ మూసి వెయిట్ పెట్టి ఒక ఎనిమిది నిమిషాలు మీడియం లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చూడండి మన నల్ల శనగల pulao ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ నల్ల శనగలతో pulao ఎంత బాగుందో చూడండి. బాగా పొడి పొడిగా రైస్ అంతా కూడా అంత బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ పులావ్ని నేను ఇవాళ పెరుగు పచ్చడితో సర్వ్ చేస్తున్నాను. మీరు ఏదైనా మీకు నచ్చిన గ్రేవీతో కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఒక మంచి ప్రోటీన్ రిచ్ మీల్ అని చెప్పచ్చు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తుంటారు. ఇప్పుడు నేను ఈ పులావ్ని తిని ఎలా ఉందో మీకు చెప్తా.
బ్రహ్మాండం అండి, వేరే లెవెల్లో ఉంది. అసలు నల్ల శనగలతో ఇంత టేస్టీ అయినా ఒక pulao recipe చేసుకోవచ్చా అని మీకు డౌటే అక్కర్లేదు. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. నేనైతే ఈ pulao చాలా ఎంజాయ్ చేశాను. మీరు నేను చూపించిన స్టెప్స్ అన్ని కరెక్ట్గా ఫాలో అవుతే మీకు ఇది పర్ఫెక్ట్గా వస్తుంది. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.